Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. Correct time వచ్చేసి పన్నెండున్నర అండి మధ్యాహ్నము. బండి అయితే అక్కడ పార్కింగ్ చేశాను చూడండి. పొలంకి అయితే వెళ్తా ఉన్నాం. మళ్ళా పూలు అయితే పదకొండున్నరకే పద అయిపోయినాయి. ఇంకా నేను మార్కెట్కి వచ్చి అన్నం తిని మళ్ళీ నేను స్టార్ట్ అయ్యేలోపు పన్నెండున్నర అయిందన్నమాట. పొలంకి అయితే వచ్చాను. ఒక ఫుల్ వాటర్ బాటిల్ అయితే తీసుకొని. ఎందుకు వచ్చానంటే పొలానికి కలుపు తీసుకుందామని అయితే వచ్చా. కూలీలు కలుపుకి మూడు వందల యాభై రూపాయలు అంటున్నారండి. మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అంటున్నారు. సో ఈ పొలాలన్నీ అప్పుడు మినుము వేసిండారు. ఈ పొలాలన్నీ డమ్ము అయితే చేస్తున్నారు. అందరు నాటుకైతే వెళ్తున్నారు, ఎవరు రావట్లేదు అని చెప్పి మూడు వందల యాభై నుంచి మూడు మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అని అంటున్నారు. సో ఇంకా నాకు పూలు కూడా తగ్గినాయి కాబట్టి ఇంకా నేనే తీసుకొని మళ్ళీ మందు అయితే చల్లితే సరిపోతుంది. బాగా మెంటుగా పగలగొట్టుకుందనమాట. ఒకసారి చూపిస్తాను మా పొలాలు చూడండి. ఒకసారి ఎండ కాస్తుంది, దావ కూడా దావ కొద్దిగా వట్టిగానే ఉంది, కానీ ఈ ట్రాక్టర్ల వల్ల దావా బాగాలేదన్నమాట. సో ఈ పొలాలు చూడండి, మినుము ఉన్నాయి. మా ఎరుగుడు దిన్ని పొలాలు అన్నమాట ఇవి మొత్తము. మా పొలం కూడా ఎరుగుడు దిన్నిలోనే ఉంది చూడండి. డమ్ము అయితే చేశారు, ఇంకా చేసేది ఉంది దీనిలోకి. నేను ఇంకా ఇంటికాడ ఎందుకులే, ఎంత ఉన్నా కూడా ఇంటికాడ ఇంకా ఇంట్లో బోకులు అవి ఇవి, ఇంకా మా జేజీ మా నాన్న కూడా ఇంటికి వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరు చూసుకుంటారు. నేను ఒక నాలుగైదు రోజులు కసిగా కూర్చుంటే కలప అనేది అయిపోతుంది, ఎందుకు ఇంట్లో ఉండాలా అని చెప్పేసి అయితే పోతూ ఉన్నానండి. మూడు వందల రూపాయలు అంటే ఇప్పుడు రేట్లు కూడా లేవు, పూలు కూడా తగ్గినాయి. యా నుంచి తెచ్చి అలా వాళ్ళకి అని చెప్పి నేనైతే పోతా ఉన్నా. చూడండి బురద. ఈ పొలం అయితే నాటేసేసారు. ఈ పొలము అన్నీ రెడీ చేస్తున్నారండి. ఇంకా పొలాలు అన్నీ రెడీ చేస్తున్నారు. నారు నార కూడా చూడండి ఎంత హైట్ ఉందో చూడండి. నార చాలా హైట్ ఉంది నార. నేను ఈరోజు డమ్ముకి బిందెకి అంత నీళ్ళు అయితే పట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళా పక్క పొలం వాళ్ళు వదులుతారో వదలరో అని. డమ్ము బిందె బకెట పట్టి అయితే పెట్టుకున్నాను వాటరు.
కలుపు తీసేది అయిపోతే మళ్ళీ ఒకసారి మందు మందు ఉంది, సగం మూట చెట్ల అదే చెట్లకి కింద వేసే మందు ఉంది, భూమి మందు గ్రోమోర్ అనమాట. ఆ గ్రోమోర్ వేసి మళ్ళీ చెట్ల మందు కొట్టాలి. అది కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అబ్బా. ఇక్కడ చూడండి వాటర్. పొలంలోకి అయితే వచ్చేసాను. ఆయుధాలు ఆయుధాలు అయితే తీసుకున్నాం. ఇంకా కట్టెపుల్ల, కొడవలి ఆయుధాలు అయితే తీసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేయాలండి. ఇంకా డైలీ ఇంత డైలీ ఇంత తీసుకున్నా కూడా పోతుంది. వాళ్ళకి మూడు వందలు మూడు వందల యాభై అని డిమాండ్ చేస్తారు, యా నుంచి తెచ్చిస్తారు. అది ఫుల్గా పగలగొట్టుకుందన్నమాట. కలుపు తీసి మందు జల్లితే పై మందు కొట్టినామనుకో, అదే నీళ్ళ మందు చెట్లకి మళ్ళా ఉంది ఇంటి ఖర్చులుగానే వెళుతూ ఉంటుంది. అది స్టార్టింగ్ దావ పక్కన నుంచి స్టార్ట్ చేసేస్తాను. ఆయన వీడియోని లాస్ట్ వరకు చూసేయండి అబ్బా, ఓకేనా? కలుపు అయితే రెండు సార్ల ఐదు చెట్లు అయితే తీసానండి ఈ రోజుకి. ఎప్పుడు వచ్చాను నేను? ఒకటి ఒకటి ఐదుకి వంగాను కలుపు మీద. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు ముప్పై అయింది. నాలుగు ముప్పై అంటే రెండు సార్ల ఐదు చెట్లు అయితే తీసాను దావ పక్కకి. నీట్గా ఉన్నాయి, నీట్గా తీసాను అన్నమాట. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో మనకి పూలు లేనప్పుడు నేను ఎట్లయితే తీసానో సేమ్ అదే విధంగా అయితే తీసాను నీట్గా. దానికి మించి ఇంకా బాగుండాయి తీయడం అయితే. అబ్బా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇట్లా దోగాలన్నమాట పొదల దగ్గర. నేను పోయినసారి కూలోళ్ళకి పిలిచాను కదా, వాళ్ళు ఏం చేశారంటే పొదల దగ్గర ఇట్లా దోగలేదు మన్ను. ఎప్పటికైనా కానీ ఇట్లా పొదల దగ్గర ఇట్లా మన్ను దోగితే మనం వేసిన మందు అనేది నీట్గా దాంట్లోకి ఇంకిపోతుంది, దాంట్లోకి బాగా కరిగిపోయి దాంట్లోకి దిగుతుంది అనమాట, మట్టిలోకి దిగుతుంది. చూడండి ఇట్లా పొదల దగ్గర మనం కొడవలితో ఇట్లా నీట్గా చేసుకోవాలన్నమాట. మనం కూలోళ్ళని పిలిస్తే ఇట్లా చెయ్యరు, జస్ట్ పొదల దగ్గర కోసుకొని పోతారు గడ్డి.
ఉన్న గడ్డిని కోసి పక్కకేసి వెళ్ళిపోతారు. ఇట్లా ఇట్లా నీట్గా చేస్తే బాగా మెత్తగా ఉంటుంది చెట్టు దగ్గర. మనం మందు వేసినా కానీ ఏదైనా కానీ అతుక్కుంటుంది బాగా. చూడండి, ఇట్లా నీట్గా చేసుకోవాలి. ఈ సాలు తీసాను, ఈ సాలు తీసాను, దీని అవతల పక్క సాలులో ఐదు చెట్లు అయితే తీసాను. ఒక ఇంకొక రెండు చెట్లు ఎక్స్ట్రా తీస్తా తీయాలనుకున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ వరకు వేరే పక్క పొలం వాళ్ళ కూలోళ్ళు వచ్చింటే నిలబడి మాటలు పెట్టుకున్నారు నాతో, దానివల్ల లేట్ అయిపోయింది. దో ఇక్కడే ఇక్కడ పాము చాలా పెద్దగా ఉంది, పడగ విప్పి కూర్చుంటుంది అని చెప్పి అన్నారు. అని అంటే నేను కూడా చూస్తాను, నేను కూడా చూశాను, చాలాసార్లు చూశాను నేను. రెండు ఒకటి కాదు రెండు ఉంటాయి, నాగపాము జరిపోతు రెండు ఉంటాయి. ఏం దాని దావా దాంది, మన దావా మనది. బట్ ఏంటంటే ఇక్కడే చూశాను కానీ నేను, బట్ మన పొలంలో అయితే నేను ఎప్పుడు చూడలేదు. మన పొలంలో అయితే ఎప్పుడు ఏమో మనం లేనప్పుడు వచ్చి ఏమన్నా తిరిగిపోతే చెప్పలేం కానీ, నేను ఉన్నప్పుడు కానీ మా వాళ్ళు కూలోళ్ళు పొలంలో ఉన్నప్పుడు కానీ మాకు కనిపించలేదు. ఒకసారి చూశారు మా వాళ్ళు కూడా, ఇక్కడ మూడు పాములు చూశారు, ఒకటి కాదు రెండు కాదు మూడు. అది నాకు ఒక పంగల కట్ట కావాలా, ఇరిగిపోయింది, ఇక్కడ బాగలేవు. ఇది పంగల కట్టేనే, మొదలుగా నుంచి వస్తుంది అది. చూడండి, ఇది దావ పక్క సాలు. ఇది కలుపు తీసేది అయిపోతే ఇంట్లో సగం మూట మందు ఉంది కదా, ఆ సగం మూట మందు తీసుకొని వచ్చి వేసేయాలి. ఇంట్లో నుంచి బాటిల్ అయితే తెచ్చుకున్నా, ఫిల్టర్ నీళ్ళ బాటిల్ ఇంకా ఉంది ఇది. ఇట్లా నీట్గా తీసేసాను. మనకి ఇది కొత్త ఇగురు వస్తుంది కదా, ఇది వచ్చేసరికి కొద్దిగా టైం పడుతుంది. ఈ నెల లాస్ట్కి కానీ, ఈ నెల లాస్ట్ కల్లా అందుకుంటుంది మళ్ళీ కాపు మనకి. ఎందుకంటే ఫస్ట్ నుంచి వచ్చి ఆకు రాలిపోయిన పోయి మళ్ళీ కొత్త ఇగురు అనేది వస్తుంది. చూడండి, వచ్చింది వచ్చినట్టు ఇట్లా కంకి అయితే అవుతుంది. సో దీన్ని ఇప్పుడు మనం కాపాడుకోవాలన్నమాట. కాపాడుకోవడం కాదు, ఆల్మోస్ట్ కంకి అవుతుంది. సో ఇప్పుడు మనం మందు చల్లి కలుపు అయ్యేంత వరకు మందు కొట్టను. ఒక నాలుగు రోజులు గట్టిగా కూర్చుంటే కలుపు మీద అయిపోతుంది. నాలుగు రోజులలో, ఈ రోజు కాక నాలుగు రోజులు సోమవారం వరకు కలుపు అయిపోతే మందు జల్లేసి, వర్షం పడితే మందు జల్లేస్తా. ఇంకా మనం డ్రమ్ములో కూడా ఈరోజు పొద్దున్నే వాటర్ అయితే పట్టి పెట్టుకున్నాను. మందు చల్లిన తర్వాత చెట్లకి మందు కొడతాను. అది ప్రాసెస్. ఒక ప్లాన్ ప్రకారం పోతున్నా. కలుపు ఇవ్వాలా, మందు చల్లాలా, మందు కొట్టాలా. అది తీసిన వరకు అయితే సూపర్ ఉన్నాయి చెట్లు. అది ఇట్లా దోగాల, ఇట్లా దోగితేనే మనం ఏదైనా కానీ బాగా నీట్గా ఉండేది. కొద్దిగా కలుపు కూడా మనం మళ్ళీ కలుపు తీయడానికి వంగినా కూడా నీట్గా మెత్తగా రావాలన్నమాట. అట్లా చేసుకుంటే మెత్తగా వస్తుంది. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతా ఉన్నాను. ఎక్విప్మెంట్ మొత్తం దాపెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి, బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్ వేసుకొని ఇంట్లో ఏం ఉడికితే అది తిని ఇంకా పడుకోవాలన్నమాట. చెట్లు అయితే బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. మనం అట్లా చూసుకుంటాం కాబట్టి బాగున్నాయి. సరే అయితే ఇంటికైతే బయలుదేరదాం, లేట్ చేయకుండా. బాయ్, రేపు కలుద్దాం మళ్ళీ పొద్దున. ఒక్కరంటే ఒక్కరు లేరు పొలాలలో. నేను కలుపు తీస్తూ ఉండగానే వెళ్ళిపోయినారు. ఇవి చూడండి, రంబే చుటి రంబ. ఈ టైంలో ఇప్పుడు ఇట్లాగే అవుతాయి అన్నమాట. బరిగిలి బరిగిలు అవుతాయి. మనం చూసుకోవాలి, ఇప్పుడు బాగా చూసుకోవాలి. బాగా మందు వేసుకొని మందు కొట్టుకుంటే మళ్ళా ఆకు అనేది వచ్చేస్తుంది. మిగిలిన వాటర్ అయితే ఇంటికి అయితే తీసుకొని పోతానా. మళ్ళీ రేపటికి కావాలి కదా, బాటిల్ రేపటికి కావాలి, వాటర్ కాదు. వాటర్ కావాలి, బాటిల్ కావాలి, రెండు కావాలా. అమ్మో.
ఇంటికైతే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే ముందు టీ పెట్టుకొని తాగిన. తాగిన తర్వాత స్నానానికి నీళ్ళు పెట్టింది మా చేజీ. నీళ్ళు పెట్టేసిన తర్వాత స్నానం చేసేసి ఇప్పుడైతే పైకి వచ్చి షార్ట్ అయితే చేసి ఎండింగ్ టచ్ ఇచ్చేద్దామని చెప్పి పైకి వచ్చాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందులో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్.